Welcome to C N T V.
ఏం చెప్తాను డైరెక్ట్ గా చెప్పడం అంటే కొంచెం మీరు అడగండి, నేను చెప్తాను.
ఆ, నేను అడుగుతాను మేడం. సో ఇప్పుడు బాలికల ఆశ్రమ పాఠశాల దగ్గర నుంచి నిన్న వచ్చేసి పద్దెనిమిది మంది పిల్లల వరకు హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. సమ్ రీజన్స్ ఏదో హెల్త్ ఇష్యూ వల్ల అని చెప్పేసి అని తెలిసింది.
ఎస్,
అది ఎంతవరకు వాస్తవం? అసలు అసలు ఏం జరిగింది మేడం?
యాక్చువల్లీ నాకైతే నిన్న మధ్యాహ్నం పన్నెండున్నర సమయంలో నాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అండ్ మేము ఇక్కడ వచ్చి చిల్డ్రన్ని చూసాము, అడ్మిట్ అయిన వాళ్ళని. తర్వాత త్రీ థర్టీ ఆ ప్రాంతంలో మేము హాస్టల్ విజిట్ చేయడం జరిగింది. సో ఓవరాల్గా ఏంటంటే ఆ హాస్టల్ వచ్చేసి కంప్లీట్లీ అన్హైజీనిక్గా ఉన్నారు. మేము పిల్లలతో కూడా కమ్యూనికేట్ అయ్యాము. పిల్లలు ఏం చెప్తున్నారు అని అంటే మాకు ఇక్కడ సరిగా ఫుడ్ అండ్ వాటర్ అని అనేది డ్రింకింగ్ వాటర్ డ్రైనేజ్ కెనాల్ అనేది అక్కడ ఉండడం జరిగిందండి. సో అది మేము గుర్తించడం జరిగింది. తర్వాత ఒక కథనం ప్రకారం ఒక కేక్ తినడం వల్ల వచ్చింది అని అనేది చాలా మంది అది ఒక మిత్ లాగా చెప్తున్నారు. బట్ అది ఎంతవరకు వాస్తవం అనేది అయితే మాకు తెలియదు. పిల్లలు తినింది మాత్రం నవంబర్ ఎనిమిదో తేదీ వాళ్ళు తినడం జరిగింది.
ఉమ్.
వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఏదో సమ్ నవంబర్ ఫోర్టీన్త్ తిన్నారు, ఫిఫ్టీన్త్ తిన్నారు అన్నట్లుగా చెప్తున్నారు. పిల్లలు చెప్పడం అయితే నవంబర్ ఎయిత్ జరిగిందని చెప్తున్నారు. అండ్ ఓవరాల్ గా తీసుకుంటే అక్కడ వచ్చేసి వాటర్ కంటామినేషన్ ఉందని మేము అనుకుంటున్నాము, సస్పెక్ట్ చేస్తున్నాము.
ఇప్పుడు ఇంకో మాట కూడా బయటకు వస్తుంది, ఫుడ్ పాయిజన్ అని చెప్పేసి అని అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం మేడం? మీ నోటీస్లోకి వచ్చిన
మా నోటీస్లోకి వచ్చింది అంటే ఏదైనా ఫుడ్ పాయిజన్ అయ్యింది అని అంటే as early as possible immediate గా వాళ్ళు సిమ్టమ్స్ తో అపియర్ అవుతారు హాస్పిటల్లో.
ఉమ్.
బట్ అలాంటిది ఏమీ లేదు. ఇన్ కేక్ విషయం తీసుకొని వచ్చారు చాలా మంది, కేక్ తిని ఇలా అయింది అలా అయిందని. బట్ కేక్ లో ఏంటి మాక్సిమం మనకి ఎగ్ ఇలాంటివే ఉంటాయి. సో ఈ పౌల్ట్రీస్ ఎగ్ రిలేటెడ్ అంతా ఏంటి అంటే మాకు స్టాఫ్లోకోకల్ ఇన్ఫెక్షన్స్ చాలా ఇమీడియట్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. Within I mean six to twelve hours లోనే ఎవ్రీథింగ్ జరుగుతుంది. బట్ ఇక్కడ ఏంటి అని అంటే వాళ్ళు ఇమీడియట్ గా రాలేదు మా దగ్గరికి, మాకు ఫిఫ్టీన్త్ వచ్చారు. కాబట్టి అది మాకు కేక్ వల్ల కాదు అని మేము అనుకుంటున్నాము.
అయితే కేక్ వల్ల కాదు, ఫుడ్ పాయిజన్ కూడా కాదంటారా?
ఫుడ్ పాయిజనింగ్ అని అనేది మాకు పిల్లలైతే నవంబర్ ఫోర్టీన్త్ వాళ్ళు స్వీట్ ఏదో పెట్టారు, ఎగ్ కర్రీ తిన్నాము అని చెప్పారు. ఫిఫ్టీన్త్ నుంచి మాకు ఇక్కడ కేసెస్ రావడం స్టార్ట్ అయింది.
ఆహా.
అది విషయం. సో మే
అంటే మీరు నోటీస్ చేసిన అంశాలు ఏంటి మేడం ఇప్పుడు పిల్లల్లో?
ఇప్పుడు పిల్లల్లో మేము నోటీస్ చేసింది ఏంటి అని అంటే, ఇన్ what way అంటే ఏ విధంగా
అంటే ఇప్పుడు వాళ్ళు ఫీవర్ అని చెప్పేసి అని, విరేచనాలు అని చెప్పేసి అని అంటున్నారు. సో అది ఎందువల్ల అట్లా వచ్చిండొచ్చు అని, ఏం జరిగిందంటారు?
ఏం జరిగింది అంటే this is because of bacterial infections ఏనండి.
ఆ,
ఎందుకంటే వాటర్లో మనకి సో మెనీ ఉంటాయి, ఈకోలై ఉంటుంది, తర్వాత షిజెల్లా కూడా ఉంటుంది, ఫుడ్లో కూడా ఉంటుంది. అలా అని మేము ఫుడ్ కంటామినేట్ అవ్వలేదు అని కూడా మేము చెప్పము.
ఆ.
ఎందుకంటే మనం స్టూల్ శాంపిల్స్ అవంతా, వాటర్ శాంపిల్స్ అవంతా మేమేం పంపించలేదు అంటే నిన్నటి వరకు. ఇప్పుడు మేము అవి పంపిస్తున్నాము. సో దాంట్లో మనకు తెలుస్తుంది what is what అని అనేది.
క్రాంతి కుమార్, ఐఏటీడబ్ల్యూ కొయ్యూరు అండి. పదిహేనో తారీఖున ఇక్కడ ఫుడ్ పాయిజన్ అయ్యి ఒక ఎనిమిది మంది స్టూడెంట్స్ పిహెచ్సి రాజేంద్రపాలెంలో అడ్మిట్ అయినట్టు డిప్యూటీ వార్డెన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వెంటనే మేము రష్ అయ్యి చూసుకున్నాం. చూసుకుంటే అందులో ఒక అమ్మాయిని వెంటనే రిటర్న్ చేస్తారు, బాగానే ఉందని. మిగతా ఏడుగురిలో పదహారు తారీఖు ఉదయం తెల్లవారుజామున ఒక ఇద్దరు పిల్లల్ని ఏరియా హాస్పిటల్ నర్సీపట్నంకి రిఫర్ చేశారు. అక్కడ మళ్ళీ కేజీహెచ్కి రిఫర్ చేశారు అదే రోజు. వాళ్ళిద్దరూ ఇప్పుడు ప్రజెంట్ కేజీహెచ్లో ఉన్నారు. వాళ్ళిద్దరు ఆరోగ్యం మెరుగ్గానే ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు. అక్కడ మన ఎస్టీసెల్ డాక్టర్ గారు, డాక్టర్ సంపత్ గారు ఉన్నారు. ఆయన రెగ్యులర్గా మానిటర్ చేస్తున్నారు. ప్రజెంట్ జనరల్ వార్డులో ఉన్నారు. ఇక్కడ మాత్రం ఇక్కడికి వచ్చేటప్పటికి మళ్ళా ఒక పది మందికి మోషన్స్ అవి కనిపించడం, మన మెడికల్ డిపార్ట్మెంట్ మేము అందరం వచ్చి చూసిన తర్వాత ఫీవర్స్ ఎక్కువగా ఉన్నట్టు అబ్జర్వ్ చేసాం. ఎవరైతే ఫీవర్స్తో ఉన్నారో మళ్ళీ మోషన్స్తో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ పిహెచ్సి రాజేంద్రపాలెంలోనే ట్రీట్మెంట్ అవుతుంది. ప్రస్తుతం అయితే వాళ్ళందరి ఆరోగ్యం నిలకడగానే ఉంది. డాక్టర్ గారు పర్యవేక్ష పర్యవేక్షిస్తున్నారు. మేము కూడా మీన్ వైల్ అసలు ఎందుకు ఇలా జరిగి ఉంటుందని ఫుడ్ అన్నీ చెక్ చేసాం. అవుట్డేటెడ్ మెటీరియల్ కానీ అలాంటివి ఏం ప్రస్తుతానికి మాకేం దొరకలేదు. వాటర్ కంటామినేషన్ ఉందని ప్రాథమికంగా మా డౌట్. తర్వాత పద్నాలుగో తారీఖున ఒక కేక్ తెచ్చుకుని పిల్లలు తిన్నట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. అది ఎవరైతే షేర్ చేసుకున్నారో వాళ్ళకి కూడా ఈ సిమ్టమ్స్ ఉన్నాయి. కాబట్టి అది తర్వాత ఈ వాటర్లో ఏమన్నా కలుషితం అయిందా అన్న దాని మీద చింతపల్లి వాటర్ ల్యాబ్కి వాటర్ పంపించాం. ఆ రిపోర్ట్స్ రాగానే ఒకవేళ అందులో ఈకోలి ఉన్నా ఏదన్నా కానీ దాన్ని తగు చర్యలు తీసుకుంటాం. ఇమీడియట్గా ముందు ట్యాంక్స్ అవన్నీ కూడా క్లోరినేషన్ చేయిస్తున్నాం.